హలో, ప్రభుత్వం వారు రైల్వే డిపార్ట్మెంట్ను కూడా ఒక్కసారి పరిశీలన చేస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. ఎందువలనంటే దూర ప్రదేశాల వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలని ఉంటే రైల్వే స్టేషన్లు దూరంగా ఉన్న వాళ్ళు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటారు. తత్కాల్లో కూడా బుక్ చేసుకుంటారు. తత్కాల్లో గంట అరగంట టైం ఉంటుందంట. అదంతా రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళే వినియోగించుకుంటారు ఎక్కువగా. ఒకే ఒక్క నిమిషం పబ్లిక్కి అవకాశం ఇస్తారంట. ఒక్క నిమిషంలోనే ఎలాగా టికెట్లు బుక్ అవుతాయి? కావున సామాన్యులు ఇబ్బందులు పడుతున్నారు టిక్కెట్లు దొరక్క. మరి 1500 టికెట్ ఉన్నదంటే అప్పటికప్పుడే 4000, 5000 ఇలా మార్చేస్తున్నారంట. మరి ఇది రైల్వే డిపార్ట్మెంట్ వారు జాబులు చేసేవారు, డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు ఎవరో మరి నాకు పూర్తి వివరాలు తెలియదు. సామాన్యులైతే టిక్కెట్లు దొరక్క వెళ్ళలేక, ఎక్కువ రేటు టిక్కెట్లు పెట్టుకోలేక అత్యవసర పరిస్థితిలో వెళ్ళవలసి ఉన్నవారు మరి అప్పులు చేసో ఎలా అయినా ఇలా చేస్తున్నారు. కనుక ఒక్కసారి రైల్వే డిపార్ట్మెంట్ని కూడా పరిశీలన చేసి సరైన దారిలో పెడతారని అభిప్రాయపడుతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.